నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Khammampati Naresh, B A B P D, physical education, Telangana national hockey player. మనము వార్మింగ్ అప్ ఎక్సర్సైజ్లు చేసుకునేటప్పుడు కొన్ని రకాల నియమాలను పాటించి మనం ఎక్సర్సైజ్ చేసుకుంటాం. అసలు వార్మింగ్ అప్ ఎక్సర్సైజ్ ఎందుకు చేస్తారంటే, మనం ఏదైనా క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించేటప్పుడు కానీ, లేకపోతే మనలో ఉన్నటువంటి బ్లడ్ ప్రెషర్ని పెంచి ఇంజురీస్ని తగ్గించడం కోసం మనం ఈ వ్యాయామాలను చేస్తాం. ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండడం కోసం వ్యాయామాలు అనేది చాలా ఇంపార్టెంట్. దానిలో భాగంగా ఇప్పుడు మన ఎక్సర్సైజ్ని స్టార్ట్ చేసుకుందాం. ముందుగా మనము హ్యాండ్స్ అని మన యొక్క చేతుల్ని ఒక రిస్ట్ అంటే మన యొక్క రిస్ట్ మీద పెట్టి క్లాక్ వైజ్ రొటేషన్లో మన ఎక్సర్సైజ్ను చేస్తున్నాం. One two three four five. Anti clockwise rotation. One two three four five six. ఇప్పుడు షోల్డర్ రొటేషన్ మనం ఎక్సర్సైజ్ చేయబోతున్నాం. ముందుగా షోల్డర్ రొటేషన్ చేసేటప్పుడు మన యొక్క చేతులు మన తల భాగాన్ని తాకుతూ రౌండ్ సర్కిల్ వలయాలు చుట్టాలి. One two three four five six seven eight nine ten. ఇప్పుడు యాంటీ క్లాక్ వైజ్ రొటేషన్లో మరి ఒక పది కౌంట్లు మనం చేయాలి. One two three four five six seven eight nine ten. ఈ ఎక్సర్సైజ్లు చేసేటప్పుడు ఏ విధమైన క్లాప్ రాకుండా చూసుకోవాలి. అనదర్ ఎక్సర్సైజ్ వచ్చేసి మనకు arm circle exercise. Arm circle exercise చేసేటప్పుడు హ్యాండ్స్ని శరీర భాగాలకు పక్క సైడ్ ఉంచాలి. పక్క సైడ్ నుంచి హ్యాండ్స్ని మెల్లగా రొటేట్ చేస్తూ ఉండాలి. ఫస్ట్ మనం క్లాక్ వైజ్ రొటేషన్లో చేద్దాం. One two three four five six seven eight nine ten. ఇప్పుడు యాంటీ క్లాక్ వైజ్ రొటేషన్లో మరొక పది కౌంట్లు చేద్దాం. One two three four five six seven eight nine ten. ఈ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు మెల్లగా చేయాలి, హ్యాండ్స్ను ఫాస్ట్గా తిప్పకూడదు. స్పైనల్ కార్డ్ను మనము చక్కగా చక్కగా ఉంచాలి. అనదర్ ఎక్సర్సైజ్ వచ్చేసి మనకు సైడ్ బెండ్. మన యొక్క శరీర భాగాలకు పక్క సైడు పక్క సైడ్గా మన యొక్క బాడీని మెల్లగా సైడు తీసుకోవాలి.
Another side. Two, three, four, five, six, seven, eight, nine, ten. ఇప్పుడు మనము హిప్ రొటేషన్ ఎక్సర్సైజ్ని స్టార్ట్ చేయబోతున్నాం. హిప్ రొటేషన్ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు హ్యాండ్స్ మన యొక్క హ్యాండ్స్ని హిప్ మీద పెట్టవలను. రెండు కాళ్ళ మధ్యన సమానమైన దూరం తీసుకొని క్లాక్ వైజ్ రొటేషన్స్ చేయాలి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఇప్పుడు యాంటీ క్లాక్ వైజ్ రొటేషన్లో మరొక పది కౌంట్లను పూర్తి చేసుకుందాం. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఇప్పుడు ఎక్సర్సైజ్ చేంజ్ చేసుకుందాం. ఇప్పుడు చేయబోయే exercise ankle rotation exercise. Ankle rotation exercise చేసేటప్పుడు మన యొక్క కాల్ని లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ లెగ్ని up to hip level up చేయవలను. చేసిన తర్వాత క్లాక్ వైజ్ రొటేషన్లో మనం రొటేట్ చేయవలను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఇప్పుడు యాంటీ క్లాక్ వైజ్ రొటేషన్లో మరొక పది కౌంట్లను చేద్దాం. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Okay, check. Now ఇప్పుడు రైట్ లెగ్ తోటి చేద్దాం. Leg up to hip level, clockwise rotation. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Okay, ఇప్పుడు నీ ఎక్సర్సైజ్ చేద్దాం. నీ ఎక్సర్సైజ్ మీద మనం ఒక పది కౌంట్స్ ముందుకు, పది కౌంట్స్ వెనక్కి మనం నీ మీద హ్యాండ్స్ని ఫ్రీగా వదిలేసి ఫ్రీగా బ్రీతింగ్ తీసుకుంటూ ఎన్నెముక చూపు నేరుగా ఉంచి ఎన్నెముకను చక్కగా చక్కగా పెట్టవాలను. ఇప్పుడు అనవర్ బ్యాక్ సైడ్ ఒక ఫైవ్ కౌంట్ చేసి ఫార్వర్డ్ ఒక ఫైవ్ కౌంట్ చేద్దాం. Okay, on your toes. One, two, three, four, five, six, seven, eight, nine, ten. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఇప్పుడు మనము లెగ్ స్వింగ్ ఎక్సర్సైజ్ చేసుకుందాం. లెగ్ స్వింగ్ ఎక్సర్సైజ్ చేసుకునేటప్పుడు మనకు ఏదైనా సపోర్ట్ తీసుకొని మనం ఈ లెగ్ స్వింగ్ ఎక్సర్సైజ్ను చేయవలసి ఉంటుంది. ఇవి ఫస్ట్ లెఫ్ట్ లెఫ్ట్ లెగ్తో స్టార్ట్ చేద్దాం. Okay, one, Two three four five six seven eight nine ten. ఇప్పుడు మనము లెగ్ని లెగ్ చేంజ్ చేద్దాం. One two three four five six seven eight nine ten. Okay, ఇప్పుడు ఎక్సర్సైజ్లో భాగంగా ఏదైనా మనం యాక్టివిటీ చేసేటప్పుడు ఫిజికల్గా మనము మన బాడీని సంసిద్ధం చేసుకోవాలి. దాంట్లో భాగంగా లైట్ స్పాట్ రన్నింగ్ అంటే ఏదైతే మన ప్రదేశాలు ఉంటామో ఆ ప్లేసుల్నే మన బాడీని సిద్ధం చేసుకోవాలి. ఉన్న ప్లేసుల్నే మనం జాగింగ్ చేసుకోవాలి. ఓకే, అది కనీసం ఒక వన్ మినిట్ చేసుకోవాలి. ఆ చేసుకునేటప్పుడు దాన్ని మరీ స్పీడ్గా చేయొద్దు, ఎందుకంటే హార్ట్ బీట్ అనేది మన ఎక్కువ పెరుగుతుంది కాబట్టి మనము కొంచెం తక్కువ టైంలో దాన్ని పూర్తి చేసుకోవాలి. Okay, now start. One two three four five six seven eight eight seven six five four three. Next change. One two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. Okay, ఇప్పుడు మనం ఈ ఎక్సర్సైజ్లో భాగంగా మనం ఇప్పుడు జంపింగ్ జాక్ ఎక్సర్సైజ్ను చేద్దాం. జంపింగ్ జాక్ ఎక్సర్సైజ్లో రెండు కాళ్ళు ఫస్ట్ దగ్గరగా ఉంటాయి, హ్యాండ్స్ కూడా బాడీని కనిపించి ఉంటాయి. ఇప్పుడు జంపింగ్ జాక్ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు okay, one two three four five six seven eight eight seven six five four three. Next change. One two three four five six seven eight eight seven six five four three. Class halt.